Fishing village Simhadri channel, Rajahmundry Raju చేపలు పట్టే ముఠాయండి. చూస్తున్నారు కదా, రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ ఈరోజు తెలంగాణ డిస్టిక్లో పట్టుబడి జరుగుతుందండి. నేను లైవ్ ద్వారా మీకు చూపిస్తున్నాను. చాలా రోజుల తర్వాత నేను లైవ్లోకి వచ్చానండి. ఫిషింగ్ విలేజ్ సింహాద్రి ఛానల్ మనది. ఛానల్ యూట్యూబ్ వారు రివ్యూ చేశారండి. 48,000 సబ్స్క్రైబర్లు ఉన్నప్పటికి కూడా వాళ్ళు రిమూవ్ చేశారండి. మీరు కూడా నా ఛానల్కి మీరు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుండి చూస్తున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబులు చేసుకోండి. మీరు ఏ ప్రాంతంలో చూస్తే కింద కామెంట్ చేయండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ పట్టుబడికి వచ్చాం. పాండి వేసాం మ్యాక్సిమం. ప్రస్తుతానికి నైట్ 1 గంట ప్రాంతానికి పాండి దింపి ఉన్నామండి. ప్రజెంట్ అయితే లాగుతున్నాం. మాల్ అయితే బాగానే కనబడుతుంది. ఇంకా గంటన్నరలో వాళ్ళలోకి ఎక్కిస్తాం సరుకు అండి. మీరు ఏ ప్రాంతంలో చూస్తున్నారో కింద కామెంట్ అయితే చేయండి నాన్న. రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ, channel name fishing village Simhadri channel. చెరువు అయితే చాలా పెద్ద చెరువు అండి. చూడండి తప్పకుండా. ఎక్కడ మీరు అయితే లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ మధ్యలో ఆపొద్దు. ఈ విధంగా చెరువులు పట్టుబడి చేస్తూ ఉంటాం. ఇది పాండి అంటారు. తాడు కనబడుతుంది కదా, ఇది పాండి. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభు. నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన ఆలకించుమా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. నా ఇంటి దీపం నీవేనని తలచి ప్రేమతో ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా.
అన్నా, ఒక గంటలో వచ్చేస్తుందన్నా. బళ్ళు ఇంకా బయలుదేరలేదా? వచ్చేయమన్నా, ఒక గంటలో వచ్చేస్తుంది వాటు. అన్నా. హలో, హలో. మా ఇంటి దీపం నీవేనని తలచి, నా హృదయము నీ కొరకై పదిలపరచితి. మా ఇంటి దీపం నీవేనని తలచి, నా హృదయము నీ కొరకై పదిలపరచితి. ఆరిపోయిన నా వెలుగు దీపము, ఆరిపోయిన నా వెలుగు దీపము ప్రభువా వెలిగించుము నీ ప్రేమతో, ప్రభువా వెలిగి.
949 9 5 1
హాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా చేపల వేట చేస్తున్నాం. రాత్రి 1 గంట ప్రాంతంలోని మేము పాండి ఈ విధంగా వేస్తున్నామండి. ఇప్పుడు మత్స్యకారులు లాగుతున్నారు. ఒక గంటన్నరలో కూడా పాండి ఒడ్డుకొస్తుంది. గంటన్నరలో పాండి ఒడ్డుకొస్తుందండి.
+919 4935.
అన్నా అన్నా, కనబడుతుందన్నా, రూప్చంద్ కనబడుతుంది. గుంపు కట్టింది, గుంపు కట్టింది. మరి అందులో మన చిక్కలు ఎన్ని టన్నులకు వస్తున్నాయి వాళ్ళు? 20 టన్నులుగా? 20 టన్నులకు రానే, అంతగా సరుకు ఎక్కువ వస్తే దాన్ని బట్టి చూసి చెప్దాం. బళ్ళు బయలుదేరిపోమని చెప్పన్నా. సరేనా? ప్రభువా నీ కలువరి స్వరము ప్రభువా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. చూడండి ఫ్రెండ్స్, అవి ధర్మగోళ బాక్స్ తెప్పలయ్యి పాండి లాగుతున్నారు జాలర్లు. వలలు వేసాం, పాండి లాగుతున్నారు. చేపలు ఎక్కువగా పడినాయి, ఇంకా గంటన్నరలో తెలుస్తుంది. సారపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక, శోధనలెన్నో ఎదురించిన, నవును ప్రభువా, శోధనలెన్నో ఎదురించినను నన్ను సోలిపోనివ్వక ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగునా, ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగునా. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను నడిపించగా, నీవు నా పక్షమై నన్ను దీవించగా. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇంకో జాలర్లు పాండి లాగుతున్నారు కదా, ఇది మోకండి. వాళ్ళ ఈ విధంగా లాగుతున్నారు. అవి మీకు జూమ్ చేస్తాను, సరిగ్గా చూడండి. ఒక చేప నీటిలో కొట్టుకుంటుంది, అది కనబడుతుంది కదా మీకు, సరిగా అబ్జర్వ్ చేయండి. కెమెరా క్లారిటీ లేకపోతే కింద కామెంట్ చేయండి, క్లారిటీ లేదండి. మీ ప్రాంతం నుండి చూస్తున్నారు కింద కామెంట్ అయితే చేయండి. ఆ చేప పండు చేప అంటారండి, అది ప్రాణాలతో కొట్టుకుంటుంది. మీరు ఎక్కడ నుండి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కింద కామెంట్ అయితే చేయండి, ఏ ప్రాంతం నుండి చూస్తున్నారో ఫ్రెండ్స్ తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాన్న. ఇది ఓకే, చాలా పెద్ద చెరువు అండి. చెరువు చూపిస్తాను చూడండి. ఇది తెలంగాణ డిస్టిక్లో పట్టుబడి జరుగుతుందండి. చాలా పెద్ద చెరువు మేము ఉన్నది కానివ్వండి. ఇక్కడ చూడండి, ఇదంతా సుమారు 500 ఎకరం చెరువు అండి. ప్రజెంట్ వాటర్ ఉన్నది 400-500 ఎకరం ఉంటుందండి. చూస్తున్నారు కదా.
మీరు లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ అయితే చేయండి నాన్న, తప్పకుండా ఆ ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు ఏ ప్రాంతంలో చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నానో మర్చిపోకండి. నేను ఇట్టే లైవ్ మీకు రావాలంటే బెల్ ఐకాన్ ఆల్ కొట్టి నోటిఫికేషన్ చేయండి ఫ్రెండ్స్. నేను నా బాధను ఎవరితో ఎలా చెప్పను ప్రభువా, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా పను, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా పను, నా బాధలన్నీయు నీకే తెలుసయ్యా, నా బాధలు నీతో పంచుకుంటానయ్యా, నా బాధలన్నీయు నీకే తెలుసయ్యా, నా బాధలు నీతో పంచుకుంటానయ్యా, నేను నా బాధను యేసయ్యా నేనెవరితో ఎలా చెప్పను నా ప్రభువా, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా పను, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా పను. హాయ్ ఫ్రెండ్స్, చూడండి పాండియేశ్వరి జాలర్లు ఆ విధంగా లాగుతున్నారు. నైట్ 1 గంట ప్రాంతానికి మేము పాండియేశ్వరి లాగుతున్నామండి. చెరువు చూస్తున్నారు కదా, చాలా పెద్ద చెరువు అండి. ఇది వరంగల్ డిస్టిక్లో ఒక మారుమూల ప్రాంతంలో చెరువు అండి. చూస్తున్నారు కదా. శాంతి సమాధానం లేని వాడనై ప్రభు నేను, ఈ పాపాలోకములో చెదరిన మనుషులతో ఏదో అలా బ్రతికున్నాను. దిక్కుమొక్కు లేని వాడనై ప్రభు నేను, తల్లి తండ్రి దూరమునై బంధాలన్నీ తెగిపోయి నీకోసం మిగులున్నాను. నా తల్లివి నీవయ్యా, నా తండ్రివి నీవయ్యా, నా కన్నీ నీవే నా యేసయ్యా. అవును ప్రభువా, నా కన్నీ నీవే నా యేసయ్యా. నేను నా బాధను యేసయ్యా నేనెవరితో ఎలా చెప్పను నా ప్రభువా, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా పను, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా పను, నా బాధలన్నీయు నీకే తెలుసయ్యా, నా బాధలు నీతో పంచుకుంటానేసయ్యా. నా బాధలు మనుషులతో చెప్పుకుంటే తీరుస్తారా నాయనా? నా బాధలు ఎరిగిన వాడు నీవేనయ్యా. నా బాధలన్నీ నీతోనే పంచుకుంటాను ప్రభువా. ఆమేన్. చూడండి ఫ్రెండ్స్, పాండి వలలు వేశారు, జాలర్లు లాగుతున్నారు. ఒక గంటన్నరలో పాండి దరికి రాబోతుంది. తెలంగాణలో ఒక మారుమూల ప్రాంతంలో చెరువండి ఇది. మీరు ఏ ప్రాంతంలో చూస్తున్నారో మీరు కింద అయితే కామెంట్ అయితే చేయండి. మీరు కొత్తగా చూస్తున్న నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు నా యొక్క channel fishing village Simhadri channel, మీరు నేను ఈ ప్రతి ఎట్టే వీడియో కూడా మీకు అప్లోడ్ అవుతూ ఉంటుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ కొట్టండి, నోటిఫికేషన్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా నేను ఎట్టే ప్రతి లైవ్ కానీ నేను ఎట్టే వీడియోలు కానీ మీకు అప్లోడ్ మీకు మీ యొక్క ఛానల్కి మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు తప్పకుండా నా ఛానల్ చూడండి. మీరందరూ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారని నేను ఇస్తున్నానండి. రాజమండ్రి రాజు ముఠా ఫిషింగ్ విలేజ్ సింహాద్రి ఛానల్లో యూట్యూబ్ ఛానల్ వారు 48,000 వరకు మంది సబ్స్క్రైబర్లు ఉన్నాయి. మానిటైజేషన్ దగ్గరలో ఉంది. యూట్యూబ్ వారు మన ఛానల్ రిమూవ్ చేశారండి. చాలా బాధాకరమైన విషయం ఇది. అయినా ఏది జరిగినా మన మంచికే జరుగుతుందండి. ఏదైనా ప్రతి దానికి ఒక సమయం కలదన్నారు కదా. ప్రసంగి 3వ అధ్యాయంలో ప్రభు పరిశుద్ధ గ్రంథంలో ఈ విధంగా రాయబడి ఉంది, ప్రతి దానికి ఆకాశం కింద ఉన్న ప్రతి దానికి ఒక సమయం కలదన్నారు. నా యూట్యూబ్ ఛానల్ వారు, యూట్యూబ్ వారు నా ఛానల్ రిమూవ్ చేశారు, ఫిషింగ్ విలేజ్ సింహాద్రి ఛానల్ అని. అదే పేరు మీద మళ్ళీ నేను ఛానల్ క్రియేట్ చేశానండి, ఫిషింగ్ విలేజ్ సింహాద్రి ఛానల్ అని. అలాగే రాజు రాజమండ్రి అని పెట్టుకుని సింహాద్రి అని నేను పెట్టి ఉన్నానండి. మళ్ళీ అదే పేరు పెట్టడానికి అవ్వట్లేదు అక్కడ. నన్ను నా నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తారండి.
రాజమండ్రి రాజు చేపలు పట్టే ముఠ. మీరందరూ నాతో చేపలు పట్టించాలనుకుంటే నా ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను యూట్యూబ్లో. మీరందరూ తప్పకుండా కాల్ చేయొచ్చు, మాట్లాడచ్చు ఫ్రెండ్స్. వాళ్ళు అడంగా లాగేస్తున్నారు వీళ్ళు బాగా నొక్కులేక. మెరక పక్క లాగేస్తున్నారు. ఏ పక్క లోతుందో పక్క లాగమని చెప్పాను కదా. ఆ టయానికి వేస్తేనే ఈ టయానికి ఇంకా పాండి రాలేదు. ఏ 4 గంటలకో ఏ 3 గంటలకో 4 గంటలకు వేసినట్టుగైతే తెల్లారిపోతుంది రాబడి. ఫ్రెండ్స్, మీరు చాలామంది నా ఛానల్ చూస్తున్నారు, మీరు లైవ్లో కూడా చూస్తున్నారని నేను భావిస్తున్నాను. సబ్స్క్రైబులు అయితే చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబులు చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్ రిమూవ్ తీస్తున్నారని చెప్పినాను కదా. మీరు నా ఛానల్, నేను ఫిషింగ్ విలేజ్ సింహాద్రి ఛానల్, నేను చేపలు చెరువులో చేపలు ఏ విధంగా పడతారో, సముద్రంలో ఏ విధంగా చేపలు పడతారో, డ్యాముల్లో ఏ విధంగా చేపలు పడతారో నేను చూపిస్తానండి. ఈరోజు ఇక్కడ చేపల పట్టుబడి జరుగుతుంది. ఒక గంటన్నరలో పాండి ఒడ్డుకి ఎక్కుతుందండి. నేను అది కూడా మీకు చూపిస్తాను. మీరు ఏ ప్రాంతంలో చూస్తున్నారో కూడా కింద కామెంట్ అయితే చేయండి. మీరు లైక్ చేయండి. మీరు నా ఛానల్ సబ్స్క్రైబులు చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు అప్లోడ్ అవుతూ ఉంటుంది, మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా బెల్ ఐకాన్ ఆల్ కొట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబులు చేసుకోమని చెప్తున్నానండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మీరు సబ్స్క్రైబులు చేసుకుంటున్నారని భావిస్తున్నాను. నా ఛానల్కి మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నా ఛానల్ చాలా వరకు ముందుకు వెళ్ళింది. యూట్యూబ్ వారు ఒకసారి తీశారు, చాలా బాధాకరమైన విషయం అది. ఆ గుబ్బ ఏంటి తోడ అలాగ ఎట్టాడు? చేప గుంపు కట్టింది, మళ్ళీ దరికెళ్ళిపోయిందంటవా? నేను తెడ్డే చూస్తాను చూడండి ఫ్రెండ్స్. లోతు చూడడానికి నేను తెడ్డేస్తున్నాను. అది ఒక తెడ్డు. అంటే లోతు ఎంత ఉందో నేను చెక్ చేస్తున్నాను ఇక్కడ. అమ్మో, ఎన్ని ఫీట్లు ఉంటుంది లోతు ఇది చూడండి ఫ్రెండ్స్. నేను లోతు కొలుస్తున్నాను ఇక్కడ. ఎన్ని ఫీట్లు అంటే ప్రజెంట్ అబ్బో 4 అడుగులు ఉంటుందేమో. 4 అడుగులు ఉంది ఫ్రెండ్స్ లోతు. చేప ఏమైంది ఇందరు బాగా కనపడదు, దరికెళ్ళిపోయిందంటవా? చేపలు కనబడుతున్నాయి.
చెరువు గల వాళ్ళు కొత్తే కాపలా. ఈ పక్క గుంపు కట్టిన చేప ఇది. చూడండి, చేపలు ఏ విధంగా దుంకుతాయో సరిగా మీరు అబ్జర్వ్ చేయండి. మీరు కింద అయితే కామెంట్ అయితే చేయట్లేదు. Add your comments. మరి మీరు కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్ మీరు తప్పకుండా. చేపలు వచ్చినాయి రో, ఎన్ని పట్టి అదిగో రో, ఎంత చేపే పారబ్జాని దరికి వచ్చింది ఇదిగో. ఓ ఇక చూడండి ఫ్రెండ్స్, చేప ఇదంతానా కనబడుతుంది కదా అలికిడి, మీరు సరిగ్గా క్లారిటీ చేయండి. ఎంత చేపే అలికిడి వచ్చింది, అంత చేప ఇది. అంటే ఇలాగ దరి నుండి మళ్ళీ బారుకు వచ్చింది, ఇప్పుడు వచ్చింది ప్రజెంట్ చేప మళ్ళీని. మళ్ళీ అలా దరికి వెళ్ళిపోతుంది అంటే కనబడుతుంది కదా, ఇది అలా దరికి వెళ్ళిపోతుంది మళ్ళీ అనేది. చూసారు కదా, ఈ చేపలు అలా దరికి వెళ్ళిపోతున్నాయి. చేపలు ఏ కనబడట్లేదు అనుకుంటున్నారా? అయ్యో అయ్యో అదిగో గుంపు, అదంతా రెక్క గుంపు, అదంతా గుంపు మాట ఫ్రెండ్స్. అది సరిగా అబ్జర్వ్ చేయండి మీరు. దీని మీద కాన్స్టిట్యూషన్ పెడితే మీకు అర్థమవుతుంది. అంటే దీన్ని కరెక్ట్గా మీరు చూస్తే మీరు అర్థమవుతుంది. అన్ని చేపలు ఇదంతా జోగే, ఆ గుంపు కూడా జోగే. సరుకు బాగానే కనబడుతుంది మరి. బళ్ళు రాబోడికి సరుకు రాబడి కరెక్ట్ టైం సరిపోతులే. అలాగే అరగంట పావుగంటలో బళ్ళు వచ్చేస్తాయి అన్నారు కదా, అది అన్నీ సరిపోతాయి. అలా ముందుకు వచ్చింది, అలా వెళ్తుంది మహారాజు. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏ ప్రాంతం నుండి చూస్తున్నారో కింద అయితే కామెంట్ అయితే చేయండి. తప్పకుండా నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. మీరు సబ్స్క్రైబులు చేసుకోకుండా ఎంతమంది చూస్తున్నారో కూడా మీరు లైవ్లోనే సబ్స్క్రైబులు చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్ కొట్టి నోటిఫికేషన్ చేయండి. నేను పెట్టిన ప్రతి లైవ్ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబులు చేసుకోండి. నేను ప్రతిరోజు కూడా చెరువుల్లో చేపలు ఏ విధంగా పడతారో, ఏ విధంగా మోస్తారో నేను అన్ని క్లారిటీగా మీకు నేను అవైలబుల్గా మీకు చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. తప్పకుండా కూడా మీరు నా ఛానల్కి సపోర్ట్ చేయండి. సార్ చేపలు ఏ విధంగా దిగుతాయి, మళ్ళీ అలా వెళ్ళిపోయింది, మళ్ళీ రెక్కటి అలా దరికి వెళ్ళిపోతుంది. అలా దరికి వచ్చింది, ఇప్పుడు నా దగ్గరికి వచ్చింది, మళ్ళీ చేప అలా వెళ్ళిపోతుంది. అలాగే లేసిన నెంబరింగ్ అయితే చిన్నపిల్ల అయితే కాయలేదు, తక్కువ. ఇదెలా అంటే ఆ పిల్ల అయితే కేసీఆర్ కూడా పిల్ల అయితే కాయది సరే ఉండదు. కానీ